ఇటీవల గాజాలో కాల్పుల విరమణ కోసం అమెరికా చేసిన ప్రతిపాదనలపై చర్చించేందుకు దోహాలో హమాస్ నేతలు సమావేశమయ్యారు. హమాస్ నేతలపై సమ్మిట్ ఆఫ్ ఫైర్ పేరుతో ఇజ్రాయెల్ దాడి చేసింది. దీనిపై తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఖతార్ తమకు చాలా ముఖ్యమైన మిత్రదేశమని, దానిపై ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఆచితూచి వ్యవహరించాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహును హెచ్చరించారు. Qatar Emir Sheikh Tamim bin Hamad Al థానీని అద్భుతమైన వ్యక్తిగా ట్రంప్ అభివర్ణించారు. అక్రమ వలసలను ఎంతమాత్రం ఉపేక్షించబోమని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. డల్లాస్లో భారతీయుడు చంద్రనాగమల్లయ్య క్యూబా వలసదారుడు హత్య చేయడంపై ఆయన తీవ్రంగా స్పందించారు. నిందితుడిపై ఫస్ట్ డిగ్రీ కింద అభియోగాలు నమోదు చేసి విచారణ చేపడతామని హామీనిచ్చారు. అమెరికాను మళ్లీ సురక్షితం చేయడమే తమ లక్ష్యమని వెల్లడించారు. ఇకపై అక్రమ వలసదారులపై మెతక వైఖరి అవలంబించబోమని స్పష్టం చేశారు. ఇక చంద్ర నాగమల్లయ్య హత్య కేసులో సంచలన విషయాలు తన దృష్టికి వచ్చాయన్నారు. తమ దేశానికి సంబంధం లేని క్యూబాకు చెందిన అక్రమ వలసదారుడు ఈ దురాగతానికి పాల్పడ్డాడని ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా వెల్లడించారు.